ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము యాకోబు తన త్రోవను వెళ్ళిచుండగా దేవదూతలు అతనిని ఎదుర్కొనిరి యాకోబు వారిని చూచి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహనయీము అని పేరు పెట్టెను యాకోబు యదము దేశమున అనగా సేయూరు దేశమున ఉన్న తన సహోదరుడైన ఏసావునద్దకు దూతలను తనకు ముందుగా పంపి మీరు నా ప్రభు అయిన ఇంతవరకు నేను లాభాను నొద్ద నివసించి ఇంటిని నాకు పశువులు గాడిదలు మందలు దాస దాసి జనమును కలరు నీ కటాక్షము నా ఎందుకు కలిగినట్లుగా నా ఇది తెలియచేయ నంపితినని నీ సేవకుడైన యాకోబు అనేనని చెప్పుడని వారికి ఆజ్ఞాపించెను ఆ దూతలు యాకోబు నొద్దకు తిరిగి వచ్చి మేము నీ సహోదరుడైన ఏసావు నొద్దకు వెళితిమి అతడు నాలుగు వందల మందితో నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడని చెప్పగా యాకోబు మిక్కిలి భయపడి తొందరపడి ఏసావు ఒక గుంపు మీదికి వచ్చి దాని హతము చేసిన ఎడల మిగిలిన గుంపు తప్పించుకొని పోవుననుకొని తనతోనున్న నున్న జనులను మందలను పశువులను వంటలను రెండు గుంపులుగా విభాగించెను అప్పుడు యాకోబు నా తండ్రి అయిన అబ్రహాముదేవా నా తండ్రి అయిన ఇస్సాకు దేవా నీ దేశమునకు నీ బంధువుల యొద్కు తిరిగి వెళ్ళము నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యహావా నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను ఇట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యోర్ధాను దాటి ఇప్పుడు నేను రెండు గుంపులై నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అనే అతనికి భయపడుచున్నాను నీవు నేను నీకు తోడై నిచ్చేమగా మేలు చేయొచ్చు విస్తారమగట వలన లెక్కింపలేని సముద్రపు వలె నీ సంతానం విస్తరింపజేయదునని సెలవిచ్చితివే అనెను అతడు అక్కడ ఆ రాత్రి గడిపి తాను సంపాదించిన దానిలో తన అన్న అయిన ఏసేవ కొరకు ఒక కానుకను అనగా రెండు వందల మేకలను ఇరువది మేకపోతులను రెండు వందల గొర్రెలను ఇరువది పొట్టేళ్లను ముప్పది పాడి వంటెలను వాటి పిల్లలను నలభై ఆవులను పది ఆబోతులను ఇరువది ఆడు గాడిదలను పది గాడిద పిల్లలను తీసుకొని మంద మందను వేరువేరుగా తన దాసుల చేతికి అప్పగించి మీరు మంద మందకు నడుమ ఎడముంచి నాకంటే ముందుగా సాగిపోని తన దాసులతో చెప్పాను మరియు వారిలో మొదటి వానితో నా సహోదరుడైన ఏసావు నిన్ను ఎదుర్కొని నీ వెవరి వాడవు ఎక్కడికి వెళుచున్నావు నీ ముందర ఉన్నవి ఎవరివని నిన్ను అడిగిన ఎడలా నీవు ఇవి నీ సేవకుడైన యాకోబువి ఇది నా ప్రభు అయిన కొరకు పంపబడిన కానుక అదిగో అతడు మా వెనుక వచ్చుచున్నాడని చెప్పుమని ఆజ్ఞాపించను అట్లతడు నేను ముందుగా పంపుచున్న కానిక వలన అతని సమాధాన పరిచిన తర్వాత నేను అతని ముఖము చూచేదను అప్పుడతడు ఒకవేళ నన్ను కటాక్షించుననుకొని మీరు ఏ సేవను చూచినప్పుడు ఆ చెప్పున అతనితో చెప్పవలెననియు మీరు ఇదిగో నీ సేవకుడైన యాకోబు మా వెనుక వచ్చుచున్నాడని చెప్పవలననియు రెండవ వానికిని మూడవ వానికిని మందల వెంబడి వెళ్ళిన వారికందరికీ ఆజ్ఞాపించను అతడు కానుకను తనకు ముందుగా పంపించి తాను గుంపులో ఆ రాత్రి నిలిచెను ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను తన ఇద్దరు దాసీలను తన పదకొండు మంది పిల్లలను తీసుకొని రేవు దాటిపోయాను యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేశను యాకోబు ఒక్కడు మిగిలిపోయాను ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను తాను అతని గెలవకుండు చూచి తొడగూడి మీద అతనిని కొట్టెను అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసలేను ఆయన తెల్లవారుచున్నది గనక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయనెను ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పాను అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇస్రాయేలే కానీ యాకోబు అనబడదని చెప్పాను అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపుమనేను అందుకు నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితూ చెప్పి అక్కడ అతని ఆశీర్వదించను యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచి తిని ఆయనను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనుయేలు అని పేరు పెట్టెను అతడు పెనుయేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమాయను అప్పుడు అతడు తొడకుంటు నడిచాను అందుచేత ఆయన యాకోబు గూటి మీద తొంటి నరము కొట్టినందున నేటి వరకు ఇస్రాయేలీలు గూటి మీదనున్న తుంటి నరము తినరు అమేన్